హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా క్విక్గా టేస్టీగా అయిపోయే ఒక మంచి Sweet Recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. మిక్సింగ్ బౌల్లో వచ్చి ముప్పావు కప్పు గోధుమ పిండి తీసుకున్నాము, పావు కప్పు మైదా, ఒక చిటికెడు ఉప్పు వేసుకుందాము. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకుందామండి. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కాగపెట్టుకున్నాము. వేడివేడిగా దీంట్లో వేసేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత చేత్తో మంచిగా కలిపేసుకుందామండి. నెయ్యి పిండికంతా పట్టేటట్టుగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా చెక్ చేసుకుంటా నీళ్ళు యాడ్ చేసుకుని చపాతీ పిండి ముద్దలాగా కలిపేసుకుందాము. అలానే మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో గట్టిగా అలా కాకుండా కొంచెం పలుచగా కలుపుకుందామండి. ఇలా కొంచెం మనకి లూజ్గా ఉండేటట్టుగా కలుపుకుందాము, మరీ గట్టిగా కాకుండా. ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాము. ఈలోగా దీనికి స్టఫింగ్ రెడీ చేసుకుందాము. కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుందాము. తర్వాత అరకప్పు వచ్చేసి తురిమిన పచ్చి కొబ్బరి అండి. నేనైతే మిక్సీ పట్టాను, రెండు యాలక్కాయలు వేసి. మీరు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు. ఇది కరెక్ట్గా అరచిప్ప అనమాట. కొబ్బరికాయలు అరచిప్ప నేను మిక్సీ పట్టేసాను, యాలక్కాయలు వేసి రెండు. ఇప్పుడు ఇలా కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత ఆ పచ్చిదనం కొంచెం పోయిన తర్వాత పావు కప్పు బెల్లం వేసుకున్నామండి. నేను ఇక్కడ బెల్లం పొడే తీసుకున్నాను. ఇందులో డస్ట్ కానీ ఏమీ లేదు, అందుకని నేను నేరుగా వేసుకున్నాను. ఒకవేళ డస్ట్ కనుక ఉందని అనిపిస్తే మీకు ముందుగా కొంచెం నీళ్లు పోసి బెల్లం కరగపెట్టుకుని ఆ నీళ్ళని యాడ్ చేసుకోండి. ఒక్క టేబుల్ స్పూన్ ఇక్కడ నీళ్ళైతే యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. ఇదంతా మనకి బాగా దగ్గర పడిపోవాలండి. దీంట్లో వచ్చి ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వచ్చి మిల్క్ పౌడర్ వేసానండి నేను. టేస్ట్ చాలా బాగుంటుంది. మిల్క్ పౌడర్ లేదనుకోండి, మీరు ఇందాక నీళ్ళు యాడ్ చేసుకున్నారు కదా ఒక టేబుల్ స్పూన్, ఆ ప్లేస్లోనే కొంచెం పాలైతే యాడ్ చేసుకోండి. ఒక పావు కప్పు వరకు పాలైతే యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకొని ఇది మనకి కొంచెం దగ్గర పడాలన్నమాట. గట్టిగా రావాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం దగ్గర పడాలి మనకి కన్సిస్టెన్సీ అనేది.
ఇలా మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే మనకి చక్కగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందామండి. చాలు మనకి కన్సిస్టెన్సీ ఆరేటప్పుడు కల్లా ఇంకా కొంచెం గట్టి పడిపోతుంది. పూర్తిగా చల్లారిపోవాలన్నమాట. పక్కన పెట్టుకుందాము. పది నిమిషాల తర్వాత చూద్దామండి. పిండి అయితే చక్కగా నానిపోయింది. ఒకసారి మంచిగా కలుపుకుని దీన్ని నేను నాలుగు ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేశాను. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని కొంచెం పొడిపిండి వేసుకుని మనం మనం పల్చగా పూరి ఎలా అయితే రుద్దుకుంటామో అలా రుద్దుకోవటమేనండి. వీలైనంత పల్చగా దీన్ని రుద్దుకుందాము. అంతేనండి, అన్నీ ఇలా రుద్దుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనికి స్లరీ రెడీ చేసుకుందామండి. ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకుందాము. తర్వాత కరగపెట్టిన నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ఈ రెండు చక్కగా మిక్స్ చేసుకుందామండి. ఇది కలిపి పక్కన పెట్టుకున్న పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం రుద్ది పెట్టుకున్న చపాతీలు ఉన్నాయి కదా, పూరీలు, దానికి చూడండి ఇలా కొంచెం కొంచెంగా అప్లై చేసుకుందాము ఈ స్లర్రీ అనేది. ఇప్పుడు దీనిపైన ఇంకొక పూరి కూడా పెట్టేసుకుందాము. మీకు షేప్ సరిగ్గా రాకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే దీన్ని మనం రోల్ లాగా చేసి ఆ రోల్ని కట్ చేసుకుంటామన్నమాట. అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూడండి మిగతా దాన్ని కూడా పై లేయర్లో కూడా అప్లై చేసుకుందాము. ఇలా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ఎడ్జ్ నుంచి క్లోజ్ చేసుకుంటా రోల్ లాగా రోల్ చేసేసుకుందామండి. చూడండి ఇలా రోల్ చేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఈక్వల్ పీసుల్లాగా కట్ చేసేసుకుందామండి.
ఇక్కడ ఈ పొరలు పొరలుగా తెలుస్తుంది కదా మనకి, అలానే పొరలు పొరలుగా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని కొంచెం పలచగా రుద్దుకుందాము. మరి ఎక్కువగా పలచగా కాకుండా కొంచెం చిన్న పూరీలాగా రుద్దుకుందామండి చపాతీ కర్రతో. ఇలా నొక్కున్న తర్వాత మనం స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదా, కొబ్బరి స్టఫింగ్, దీన్ని మధ్యలో పెట్టేసుకుందాము. పెట్టి ఒకవైపు నుంచి దీన్ని ఎడ్జ్ క్లోజ్ చేద్దాము. ఇలా అన్ని పక్కల నుంచి క్లోజ్ చేసేసి ఎక్స్ట్రా ఉన్న పిండి తీసేసుకుందామండి. తీసేసి దీన్ని చిన్న పూరీలాగా ప్రెస్ చేసుకుందాము. ఎక్కువగా గబగబా రుద్దకుండా జెంటిల్గా ప్రెస్ చేసుకోవాలన్నమాట, లేదంటే స్టఫింగ్ అనేది బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అన్నీ ఇలా రెడీ చేసేసుకొని పక్కన పెట్టుకుందామండి. నూనె వేడెక్కిందనమాట. వేడెక్కిన తర్వాత అన్నిటిని ఒక్కొక్కటిగా వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. రెండు పక్కల మంచిగా ఎర్రగా కాలనిచ్చి తీసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అంతేనండి, చూసారు కదా ఎంత టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. మంచి క్రిస్పీగా వన్ వీక్ వరకు అలానే ఉంటుందండి, ఏం పాడైపోదనమాట. జర్నీలకు కూడా తీసుకెళ్ళాలంటే తీసుకువెళ్ళొచ్చు అనమాట. చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.